శ్రీ గురుభ్యో నమః. సరే, వారందరూ కలిసి జలవిహారానికి యమునా నదికి వెళ్ళారు. ధర్మరాజు గారు అనుమతి తీసుకునే వెళ్ళారు. స్నేహితులు అందరూ కలిసి వెళ్ళారు. శ్రీకృష్ణార్జునుడు వెళ్ళారు. ఇక ద్రౌపది, సుభద్ర వాళ్ళు కూడా వెళ్ళారు. అక్కడ ఆనందంగా విహరిస్తున్నారు అందరూ. విహరిస్తున్న సమయంలో శ్రీకృష్ణ అర్జునులు ఇద్దరు కూడా అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు వనంలో. అక్కడ సింహాసనం మీద కూర్చున్నారు. ఏవో పరిహాసంగా అన్ని ముచ్చట్లన్నీ చెప్పుకుంటున్నారు. అశ్విని దేవతలు స్వర్గంలో ఎలా ఉంటారో అలా కనిపిస్తున్నారు నరనారాయణులు శ్రీకృష్ణార్జునులు ఇద్దరు కూడా. వారి దగ్గరికి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆయన ఎలా ఉన్నాడు అంటే పెద్ద మద్ది చెట్టు ఎంత పరిమాణంలో ఉంటుందో అంత పరిమాణంలో ఉన్నాడు. బంగారు రంగులో ఉన్నాడు. అతడు ప్రాతకాలంలో సూర్యుడు ఎంత తేజస్తో ఉంటాడో అటువంటి తేజస్తో ఉన్నాడు. జటాధారి అయి ఉన్నాడు. పట్టుబట్టలు కట్టుకున్నాడు. అతడు ఎప్పుడైతే ఆ దివ్యశ్రేష్ఠుడు వచ్చాడో కృష్ణార్జునులు ఇద్దరు నిలబడ్డారు. ఈ ఖాండవవనం, ఇది ఖాండవవనం సమీపంలో ఉన్నారు వీరు. ఇప్పుడు ఆయన అన్నాడు కృష్ణార్జునుడితో, బ్రాహ్మణో బహుభోక్తాస్మి భుంజే అపరితం సదా భిక్షే వార్ష్ణేయస్వార్థో నాం ఏకాం తృప్తిం ప్రేక్షతం. నేను చాలా ఎక్కువగా ఆహారం తీసుకునేటువంటి ఆహారం తీసుకునే శక్తి ఉన్నటువంటి వాడిని, భుజించేటువంటి శక్తి ఉన్నటువంటి వాడిని. ఎప్పుడు కూడా అపరిమితంగా నేను భోజనం చేస్తుంటాను. మీరు నాకు తృప్తి కలిగించే విధంగా భిక్ష ఇవ్వవలసింది అని కోరాడు. కృష్ణార్జునులు అన్నారు, మీకు ఏ అన్నం ఇస్తే మీకు తృప్తి కలుగుతుందో చెప్పండి, ఆ ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము అన్నారు వాళ్ళు. వెంటనే ఆయన చెప్పాడు, నాహమన్నం బుభుక్షేవే పావకం మాం నిబోధతం యదన్నమ రూపం మే తత్తు యువాం సంప్రక్షయతం. నాకు అన్నం మీద ఆకలి లేదండి, అన్నం మీద ఆసక్తి కానీ ఆకలి కానీ లేదు, మీరు నన్ను అగ్నిదేవుడిగా తెలుసుకోవాల్సింది అని కోరాడు. కాబట్టి నాకు తగిన దాన్ని మీరు సమర్పణ చేయండి అన్నాడు. ఈ ఖాండవనాన్ని ఇంద్రుడు సంరక్షిస్తున్నాడు ఎప్పుడూ కూడా. ఆ ఇంద్రుడి సంరక్షణలో ఉన్నటువంటి ఖాండవనాన్ని నేను దహించలేకపోతున్నాను. ఈ ఖాండవనంలోనే తక్షకుడు, ఈ తక్షకుడు ఇంద్రుడు మిత్రుడు, సర్పం. ఆ తక్షకుడు పరివారంతో సహా ఉంటున్నాడు. ఈ తక్షకుడు తక్షకుడి పరివారాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఇంద్రుడు ఈ ఖాండవనాన్ని దహించడంలో నాకు ఇబ్బంది కలిగిస్తున్నాడు.
కాబట్టి నేను ఎప్పుడు దహించినా సరే ఇంద్రుడు జలధార కురిపిస్తున్నాడు, ఆ మంటలు ఆరిపోతున్నాయి. మీరు అస్త్రవేత్తలు కదా, అస్త్రప్రయోగం తెలిసిన వారు కాబట్టి మీరు సహాయంగా ఉంటే ఈ ఖాండవనాన్ని నేను దహిస్తాను అన్నాడు. నేను ఖాండవనాన్ని దహిస్తూ ఉంటాను, వర్షధారలు కురుస్తూ ఉంటాయి, ఆ వర్షాన్ని మీరు నియంత్రించాలి అని అడిగాడు. ఈ రకంగా అగ్నిదేవుడు వీరిద్దరితో చెప్పాడు. అయితే ఈ ఖాండవన దానానికి గల కారణం ఏమిటి? అగ్నిదేవుడు ఖాండవనాన్ని దహించాలి అనేటువంటి కోరిక ఎందుకు కలిగింది అతనికి? ఈ విషయం వైశంపాయనుడు వారిని జనమేజయుడు అడిగాడు. నాయనా, దీనికి ఒక వృత్తాంతం ఉందయ్యా, వృత్తాంతం వినిపిస్తానన్నారు వారు అని. పూర్వము శ్వేతకి అనేటువంటి రాజు ఉండేవాడు. ఆయన చాలా ప్రసిద్ధి పొందినటువంటి వాడు, మంచి దానశీలి, బుద్ధిమంతుడు, యజ్ఞకర్త. అటువంటి యజ్ఞకర్త మరొకడు లేడు. ఎన్ని యజ్ఞాలు చేసాడు ఆయన, గొప్ప గొప్ప దక్షిణలు ఇస్తుండేవాడు, పెద్ద పెద్ద యజ్ఞాలన్నీ చేస్తుండేవాడు ఆయన. అతనికి రోజు కూడా యజ్ఞాలు దానాలు యజ్ఞాలు దానాలు అవే ఆలోచనలు ఉండేవి. యజ్ఞం ఆరంభించడం, దక్షిణలు ఇవ్వడము అతని చాలా ఇష్టంతో చేస్తుండేవాడు. ఇవన్నీ కూడా నిరంతరం యజ్ఞదీక్షలోనే ఉండేవాడు ఆయన. ఈ ఋత్విక్కులకి రోజు యజ్ఞాలు చేయడం వల్ల కళ్ళు ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగకి కళ్ళు బాగా దెబ్బతిన్నాయి, దృష్టి దెబ్బతిని ఇక వాళ్ళు మేము చూసేటువంటి పరిస్థితి కూడా లేదు మహారాజా అని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది వాళ్ళకి. దానితోటి వాళ్ళు మాకు బాధ కలుగుతున్నది, ఈ రోజు యజ్ఞాల్లో కూర్చోవడము, కొన్ని అలా నిత్యము యజ్ఞాల్లో కూర్చోవడం వల్ల కంటికి బాగా ఇబ్బంది వస్తున్నదని వారు ఇక ఇతను దూరంగా వెళ్ళిపోయారు. అప్పుడు రాజు వెళ్ళి అడిగాడు, మీరు రండి యజ్ఞం చేస్తున్నాను రండి అని. వాళ్ళకి అప్పటికి నేత్రాలు చూపు పోయింది, అందువల్ల వాళ్ళు ఎవరూ కూడా రాలేదు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే 100 సంవత్సరాలు చూడండి, 100 సంవత్సరాలు సత్రయాగం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. అయితే ఋత్విక్కులు ఎవరూ దొరకలేదు. అయ్యా నేను 100 సంవత్సరాలు సత్రయాగం చేస్తాను, ఋత్విక్కులుగా రండి అంటే ఎవరూ ముందుకు రాలేదు. చాలా గొప్ప ప్రయత్నం చేశాడు. ఈ ఋత్విక్కుల పాదాల మీద పడ్డాడు, వారిని అన్ని రకాలుగా ప్రార్థించాడు. అయినప్పటికీ అతనికి ఎవరు యజ్ఞం చేయించేటువంటి ఋత్విక్కులు దొరకలేదు.
నేను నిందితుడయ్యి మీ అందరికీ దూరం అయిపోయిన వాడిని అయిపోయాను ఇవాళ. కాబట్టి ఈ విషయంలో మిమ్మల్ని నేను బాధించడం నాకు ఇష్టం లేదన్నాడు. నేనేమి అపరాధం చేయలేదు, అయినప్పటికీ మీరు నన్ను విడిచిపెట్టారు, ఇది మంచిది కాదు, నేను మీ శరణు కోరాను, నా మీద ప్రసన్నులు కండి అని కోరాడు ఆయన. నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను అన్నాడు. అయితే మీరందరూ నన్ను పరిత్యజించాలని అనుకుంటున్నారు కాబట్టి నేను ఇక వేరే ఋత్విక్కులు ఎవరినైనా అడుగుతాను, వారిని ఎవరినైనా అభ్యర్థిస్తానన్నాడు. వెంటనే వాళ్ళు ఏమన్నారంటే, రాజా, నీ యజ్ఞాలు కర్మాలు, నీ యజ్ఞకర్మలు ఎప్పుడు కూడా జరుగుతున్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి, మేము బాగా అలసిపోయామయ్యా, కాబట్టి ఈ దశలో నువ్వు ఒక పని చెయ్యి, శివుణ్ణి ప్రార్థించు, అతన్ని యాజకత్వం వహించమని కోరు అని చెప్పారు. ఇతనికి కొంచెం కోపం వచ్చింది శ్వేతకి. వెంటనే కైలాస పర్వతానికి వెళ్ళాడు ఈ శ్వేతకి. వెళ్ళి ఆరాధయన్ మహాదేవం నియత సంస్థవ్రత ఉపవాసపరో రాజన్ను దీర్ఘకాలం అతిష్టత. కఠినమైనటువంటి నియమాలన్నీ పాటిస్తూ జితేంద్రియుడై ఉపవాసంతో శివుణ్ణి ఆరాధిస్తూ తపస్సు చేశాడు చాలా కాలం పాటు. ఎలా చేశాడు? 12 రోజులకు ఒకసారి ఏదో తింటూ ఉండేవాడు, కందమూల ఫలాలు. లేదు 16 రోజులకు ఒకసారి తింటూ ఉండేవాడు. రెండు చేతులు పైకెత్తి కనురెప్ప పాటు కూడా, కనురెప్పలు కూడా వేయకుండా కొయ్యలా నిలబడేవాడు. ఏకాగ్ర చిత్తంతో 6 నెలల పాటు అలా ఉన్నాడు నిలబడి. చాలా గొప్ప తపస్సు చేశాడు. శంకర పరమ ప్రీత్యా దర్శయామాస భారత. శంకరుడు చాలా ప్రీతి పొందాడు, అనుగ్రహించాడు, ప్రత్యక్షమయ్యారు పరమాత్మ. అప్పుడు ప్రీతోస్మి నరసార్దూల తపసాతే పరంతప. నాయనా రాజశ్రేష్ఠ, నీ తపస్సు చాలా సంతోషించానయ్యా. భద్రం తే, నీకు శుభం కలుగుతుంది, ఏ వరం కావాలో కోరుకో అన్నారు. శ్వేతకి అన్నాడు, స్వామి మీరు నా పట్ల ప్రసన్నులైతే చాలు, ఎందుకంటే సర్వలోకాలు కూడా మిమ్మల్ని ఆరాధిస్తాయి, అటువంటి మీరు నా పట్ల ప్రసన్నులయ్యారు, నాకు యజ్ఞాలు చేయాలనేటువంటి సంకల్పం, మీరు ఆ యజ్ఞాలు చేయించండి అన్నాడు. అప్పుడు శంకరుల వారు అన్నారు, నాయనా గొప్ప తపస్సు చేసేవు కానీ యజ్ఞం చేయించడం అనేది నా కర్తవ్యం కాదు. చూడండి, ఎవరి కర్తవ్యాలు వాళ్ళకు ఉంటాయి, నేను చేయించేస్తానులే అని అనలేదు ఆయన. యజ్ఞం చేయించడానికి కర్తవ్యం ఎవరికి ఇచ్చారో వారు ఉన్నారు కాబట్టి నా కర్తవ్యం కాదు యజ్ఞం చేయించడము. ఈయన యజ్ఞఫల ప్రదాత, ఆయన యజ్ఞం ఎలా చేయిస్తారు?
అయితే ఒక నియమం ఉన్నట్లయితే నేను యాజకత్వం ఆలోచిస్తానులే అన్నారు అని చెప్పారు. సమాద్వాస రాజేంద్ర బ్రహ్మచారి సమాహిత సతతం చార్చధారాభి ఈ సర్పసే నళం కామం ప్రదేశేయం తం మత్త ప్రాప్సితం నృప. నాయనా, నువ్వు ఏకాగ్ర చిత్తంతో బ్రహ్మచర్య దీక్షతో 12 సంవత్సరాలు ఆజ్యధారలు ఎలా ఉండాలి? ఎడతెగకుండా వెళ్తూ ఉండాలి. ఆజ్యధారలు 12 సంవత్సరాలు 24 గంటలు కూడా ఆజ్యధార అలా ఎడతెగకుండా వెళ్తూ ఉండాలి, ధారలా వెళ్తూ ఉండాలి. ఆ రకంగా అగ్నిదేవుని తృప్తిపరచు, అప్పుడు నీ కోరిక నేను తీరుస్తానులే అన్నారు. శ్వేతకి ఆ రకంగానే చేశాడు. 12 సంవత్సరాలు యజ్ఞం చేశాడు, సంతత ఆజ్యధారంతో చేశాడు. 12 సంవత్సరాలు యజ్ఞం అయిన తర్వాత మళ్ళీ శంకరుల వారు వచ్చారు. వచ్చి, నాయనా బాగుందయ్యా, తోషితోహం నృపశ్రేత్వా తయే ఆర్జేన కర్మణ యాజనం బ్రాహ్మణానాం తు విదుష్టం పరంతప. నువ్వు చాలా సంతృప్తి పరిచావు నన్ను, కానీ శాస్త్ర సమ్మతం ఏమిటి? యజ్ఞాలు యాగాలు చేయించే అధికారం కేవలము బ్రాహ్మణులకే ఉన్నది. కాబట్టి వీరు అన్నిటికీ అతీతులు కదా. పరమాత్మ ఈ వృత్తిలో ఉన్నారు, ఇది చేస్తున్నారని లేదు కదా. ఆయనకి కర్తవ్యం మనం వ్యవహారం నియమించడానికి సర్వలోకాలకి ప్రభు ఆయన. అందువల్ల నేను ఇప్పుడు యజ్ఞం చేయించలేను నీకు. అయితే భూమి మీద అయితే వారు అబద్ధం ఆడారా? అసత్యం ఆడలేదు. నా అంశే, నా అంశతోటి ఇప్పుడు ఓ ద్విజశ్రేష్ఠుడు ఉన్నాడు, అతని చేత నేను చేయిస్తాను నీ యాగం అన్నారు. అసత్యం చెప్పరు పరమాత్మ ఎప్పుడు కూడా. అతని పేరు దుర్వాస ఇది విఖ్యాత సయిత్వాం యాజయిష్యతి. అతనే దుర్వాసుడు. ఆ దుర్వాసుడిని నువ్వు యజ్ఞం చేయించడానికి నియమించుకో అని చెప్పారు. వెంటనే అతడు నగరానికి వచ్చాడు. శ్వేతకి వచ్చి యజ్ఞ సామగ్రి అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాడు. అంతా సిద్ధమైంది యజ్ఞానికి. అప్పుడు మళ్ళీ రుద్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి చెప్పుకున్నాడు, తమరు ఆజ్ఞానుసారం అన్నీ సిద్ధం చేస్తున్నాను నేను, రేపు నేను దీక్ష తీసుకోబోతున్నాను అని చెప్పగానే అప్పుడు వారు అన్నారు, దుర్వాసుడిని పిలిచారు స్వామివారు, శంకరుల వారు పిలిచి దుర్వాసుడితో చెప్పారు, ఏషరాజా మహాభాగ శ్వేతకి ద్విజసత్తమా. నాయనా, ఇతడే శ్వేతకి, ఇతడి చేత నువ్వు యజ్ఞాలు చేయించు నా ఆజ్ఞానుసారం, ఇది నా ఆజ్ఞ, వెళ్ళు అన్నారు. ఈ దుర్వాసుడు అలాగే స్వామి అన్నాడు, చేయిస్తానని యజ్ఞం ప్రారంభమైంది. శాస్త్రసమ్మతంగా యజ్ఞం పూర్తయింది. దక్షిణలన్నీ కూడా ఇచ్చారు అందరికీ కూడా. శ్వేతకి చేసినటువంటి యజ్ఞం పూర్తయింది. ఈ ఋత్విజులందరూ కూడా దూర్వాసుడు యొక్క అనుమతి తీసుకొని వారి వారి నివాసానికి వెళ్ళారు.
ఈ శ్వేతకి ఈ బ్రాహ్మణోత్తముల పూజలు అందుకుంటున్నాడు. అందుకుంటూ నగరంలో ప్రవేశించారంటే మనకి యజ్ఞాలు యాగాలు నగరంలో ప్రవేశించారంటారు. అంటే యజ్ఞదీక్షలో ఉన్నప్పుడు నగర ప్రవేశం చెయ్యరు. ఏమండి మేము ఈ యజ్ఞంలో పాల్గొంటున్నాం, ఏదో ఆడికి వెళ్ళిపోతున్నాం, అక్కడ ఉంటున్నామండి, మళ్ళీ వస్తున్నామండి, వెళ్తున్నామండి అంటే అది యజ్ఞదీక్షకి భంగం. అది యజ్ఞదీక్ష ఉన్నప్పుడు యజ్ఞ ప్రాంగణంలోనే ఉండాలి. దీక్షితులందరూ కూడా దీక్ష తీసుకున్న వాళ్ళు ఆ ప్రాంగణంలోనే ఉండడము, ప్రాంగణంలోనే అన్నీ. నేను మధ్యలో వెళ్ళి వస్తానండి అంటే అది దీక్షకి నియమం అండం. అందువల్ల అంతా పూర్తయిన తర్వాత ఇతడు నగర ప్రవేశం చేశాడు. ఈ శ్వేతకి రాజర్షి ఆయన. ఈ శ్వేతకి చాలా కాలం పరిపాలన చేశాడు. చేసిన తర్వాత స్వర్గానికి వెళ్ళాట. ఒక్కడే వెళ్ళాడా స్వర్గానికి అంటే అతడి సదస్సులు ఎవరున్నారో వాళ్ళందరితో కలిసి ఈ ఋత్విజులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా స్వర్గప్రాప్తి కలిగింది. ఇతనితో పాటుగా అందరితో కలిసి స్వర్గానికి వెళ్ళాడు. ఆ సత్రయాగంలో 12 సంవత్సరాల పాటు నిరంతరం కూడా హవిస్సు తాగాడు అగ్నిదేవుడు. హవిస్సు ఇస్తూనే ఉన్నారు, రాజ్యం ఇస్తూనే ఉన్నారు. 12 సంవత్సరాలు నిరంతరంగా తాగాడు, అవన్నీ కూడా తీసుకున్నాడు ఆహారంగా. ఎప్పుడూ నేతిదారులే 12 సంవత్సరాలు అవుతూ ఉండడం వల్ల అగ్నిదేవుడికి ఒక అజీర్ణంలాగా మొదలైంది. ఇంకా నెయ్యి అంటే అబ్బో అని భయపడేవాడు. అటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా శక్తి నశించిపోయింది ఆయనకి. యజ్ఞాలు ఎవరైనా చేసి హవిస్సు కానీ ఆజ్యం కానీ ఇస్తే అవి తీసుకునేటువంటి శక్తి కూడా నశించిపోయింది అతనికి. అతడి యొక్క రంగు కూడా మారిపోయింది. ఈ రకంగా తేజస్సు తగ్గిపోయింది. మానసికంగా అతడు బాగా కృంగిపోయాడు. అందువల్ల దీని పరిష్కారం ఏంటో చూపించమని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు అగ్నిదేవుడు. బ్రహ్మగారిని చూసి చెప్పాడు, ఈ శ్వేతకి యజ్ఞం చేశాడు, నన్ను చాలా ఎక్కువగా తృప్తిపరిచాడు. ఎంత తృప్తిపరచాలో అంతకంటే ఎక్కువ తృప్తిపరిచాడు. కాబట్టి నాకు ఇప్పుడు హవిస్సులు స్వీకరించాలంటే అసలు మనసు ఒప్పుకోవటం లేదు, రుచికరంగా లేదు. ఇప్పుడు ఈ తేజస్సు కూడా వెళ్ళిపోయింది, బలహీనుడిని అయిపోయాను. మీ అనుగ్రహంతో మళ్ళీ పూర్వశక్తి నాకు వచ్చేలాగా అనుగ్రహించండి అని కోరాడు. బ్రహ్మగారు అన్నారు, నాయనా హవ్యవాహన, నువ్వు 12 సంవత్సరాల పాటు వసుధార, అదే వసోద్ధార అంటారు కదా, వసుధార నెయ్యి తాగేవయ్యా, అందువల్ల నువ్వు నీకు ఈ పరిస్థితి వచ్చింది, అయితే పర్వాలేదులే, నీకు పూర్వ స్థితి మళ్ళీ కలుగుతుంది. ఇక దేవతల ఆజ్ఞా ప్రకారము రాక్షసులందరూ ఉంటారు. ఖాండవవనం అని ఉన్నది. ఆ ఖాండవవనం దానం జరుగుతుంది. ఆ ఖాండవవన దహనం జరిగినప్పుడు అక్కడ వచ్చేటువంటి అక్కడ నీకు అది ఆహారంగా ఉంటుంది. ఆ చెట్లు, ఔషధులు, మూలికలు అన్నీ ఉంటాయి, అవన్నీ దహింపబడతాయి. అది నువ్వు ఆహారంగా స్వీకరిస్తే నీకు ఉన్నటువంటి అజీర్ణం ఏదైతే ఉందో, అరుచి ఏదైతే ఉందో ఇదంతా పోతుందయ్యా. ఆ ఖాండవనాన్ని దహించడం కోసము <clears throat> నువ్వు ప్రతిష్ఠ చెయ్యి, ఆ ఖాండవన దహనం అవుతుంది, అప్పుడు నీకు అరుచి అనేది పోతుంది అని బ్రహ్మగారు చెప్పారు. చెప్పిన తర్వాత ఇతడు అగ్ని వెంటనే ఖాండవనానికి వచ్చాడు. వచ్చి వాయుదేవుడి సహకారంతో అది దహించడం మొదలుపెట్టాడు. వెంటనే అక్కడున్న ప్రాణులందరూ కూడా వారి ప్రయత్నాలు చేశారు అగ్నిని ఆర్పడానికి. కొన్ని వేల సంఖ్యలో ఉన్న ఏనుగులు తొండాలతోటి నీటిని తెచ్చేయి ఏదైతే మంట ఉందో ఆ మంటను ఆర్పేస్తాయి. ఇక పాములు ఏం చేశాయంటే తమ శిరస్సులతోటే జలధారలు తెచ్చి ఆ జలధారలు పోసి మంటను ఆర్పేశాయి. ఈ విధంగా అక్కడున్న ప్రాణులందరూ కూడా తమ తమ శక్తి కొద్దీ ఆ మంటను ఆర్పేస్తున్నారు. ఇలాగా అగ్ని 7 సార్లు ప్రయత్నం చేశాడు. 7 సార్లు ప్రయత్నం చేసినా సరే ఖాండవనాన్ని దహించలేకపోయాడు. నిరాశ పొందాడు, మానసికంగా శ్రమ పొందాడు, చాలా కోపం కలిగింది. మళ్ళీ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు అగ్నిదేవుడు. జరిగిన విషయం అంతా చెప్పాడు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు, నాయనా నువ్వు ఖాండవనం దహనం చేయాలి కదా, దానికి ఒక ఉపాయం ఉన్నదయ్యా. అయితే అది జరగడం కోసం నువ్వు కొంచెం ఓపిక పట్టాలి. భవిష్యత సహాయోతే నరనారాయణో తదా తాభ్యాం తం సైతో దానం దక్షసే హవ్యవాహన. నువ్వు ఎప్పుడైతే ఖాండవన దానం చేస్తావో అప్పుడు నరనారాయణులు ఉన్నారు, ఋషులు, బదరికాశ్రమంలో ఉన్నవారు, వారు నీకు సహాయపడతారు. వారి సహాయంతో నువ్వు ఖాండవనాన్ని దానం చేస్తావు. అప్పుడు అగ్నిదేవుడు అలాగే మహాత్మా అన్నాడు. ఆ తరువాత అతను చేసింది ఆ నరనారాయణులే అర్జునుడు శ్రీకృష్ణ స్వామిగా ఆవిర్భవించారు అనే విషయం తెలుసుకున్నాడు. బ్రహ్మగారు చెప్పిన మాట గుర్తొచ్చింది. అప్పుడు బ్రహ్మగారి దగ్గరికి మళ్ళీ వెళ్ళాడు. బ్రహ్మగారు అన్నారు, అగ్ని ఇప్పుడు ఇంద్రుడు చూస్తుండగానే నువ్వు ఖాండవనాన్ని దహించవచ్చయ్యా, ఆ ఉపాయం నేను చెప్తాను. నరనారాయణో యోతో పూర్వదేవో విభావసో సంప్రాప్తో మనుషే లోకే కార్యార్థం మిదువౌకసాం. ఆదిదేవులైనటువంటి నరనారాయణులు ఇద్దరు కూడా దేవతల యొక్క కార్యం నిమిత్తం ఈ మనుష్యలోకంలో అవతరించారయ్యా. ఇప్పుడు అర్జునం వాసుదేవం చ యోతో లోకో అభిమన్యతే తావేతో సైతావేహి ఖాండవస్య సమీపతః. ఇప్పుడు ప్రజలు వారిని నరుణ్ణేమో అర్జునుడు అని పిలుస్తున్నారు, నారాయణుని వాసుదేవుడు లేదా శ్రీకృష్ణుడు అని పిలుస్తున్నారు. వారు ఇప్పుడు ఖాండవన సమీపంలోనే ఉన్నారు.
వెంటనే నువ్వు వెళ్ళు, వారి సహాయాన్ని ప్రార్థించు. అప్పుడు ఇంద్రాది దేవతలు ఎవరూ కూడా నీకు ఇబ్బంది కలిగించలేరు. వాళ్ళిద్దరూ కలిసి ప్రయత్నం చేసినట్లయితే నీ కార్యం సఫలమవుతుందయ్యా అని చెప్పి చెప్పారు. అది విన్నటువంటి అగ్నిదేవుడు కృష్ణార్జునుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ రకంగా ప్రార్థించాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, స్వామి.